చూడండి, ఇదైతే చింతామణి దూడల సంత ఆదివారం మార్నింగ్ సంత జరుగుతుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే chintamani cow market అనేది సెర్చ్ చేయండి, ఇక్కడికైతే వస్తుంది. ఇక్కడికైతే మంచి మంచి జాతి హెచ్ఆప్, ఓలిస్టన్, జెర్సీ దూడలు అయితే వస్తుంటాయి. మీరైతే ఇక్కడికి వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. రేట్లు అనేవి ఫైనల్ కాదండి, కొద్దిగా బేరాలు అనేవి ఉంటాయి. చాలా పెద్ద సంత. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, దూడ అయితే మంచి జాతి దూడ అని అయితే చెప్తున్నారు. దూడ అయితే బాగుంది. నా ఏం రేటు చెప్తున్నారు ఇది? 40,000. దూడ అయితే 40,000 చెప్తున్నారు. కొద్దిగా బేరం అయితే ఉంటుంది. అయితే మంచి జాతి అని అయితే చెప్తున్నారు. ఏం రేటు చెప్తున్నారు నా ఇది?
అన్న ఇది 42,000 చెప్తాను.
42,000. ఇంజక్షన్ ఏమైనా వచ్చినారా?
ఏపిచ్చినాము, కన్ఫర్మ్ లేదా.
పొల్లు పొల్లు ఏమన్నా?
రెండు పళ్ళు అన్న.
రెండు పొల్లు. ఇంజక్షన్ అయితే వేయించినారంట, గ్యారెంటీ లేదని అయితే చెప్తున్నారు. ఇక్కడికైతే మంచి మంచి జాతి దూడలు అయితే వస్తున్నాయి. ఒకసారి ఫ్రంట్ నుంచి అయితే ఫేస్ కట్ చూడండి.
యారునా?
ఏం రేట్ చెప్తున్నారా? 65,000. చూడండి, 65,000 చెప్తారు. పొల్లు రెండు పొల్లు.
పొల్లు రెండు పొల్లు,
సమయం ఏం నేర్చినారా?
2 నెలలు అయింది.
2 నెలలు అయింది. ఇంజక్షన్ అవి అయితే 2 నెలలు అయిందంట. రెండు పొల్లు, మంచి జాతి తరపు ఇది. తరపు అయితే ఎక్సలెంట్ గా ఉంది. ఆర్న్ వాళ్ళ తెచ్చిండేది. చింతామణి సంతకైతే మంచి మంచి దూళ్ళు తరపులు అయితే వస్తున్నాయి. కొద్దిగా బేరం అయితే ఉంటుంది. అయితే ఫైనల్ రేట్ కాదు, కొద్దిగా బేరం అయితే ఉంటుంది. టూ టైం రేట్ చెప్తున్నారు 35.
అన్న 30 చెప్తాను అన్న.
చూడండి, అయితే 35,000 చెప్తున్నారు. 35,000 చెప్తున్నారు, కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఫేస్ కట్ అయితే చూడండి.
ఏమన్నా
ఏం రేట్ చెప్తున్నారు ఇది?
42,000 చెప్తా.
42,000. పొల్లు ఏం నేసిందా లేదు ఇంకా?
రెండు బొల్లు
రెండు పొల్లు. ఇంజక్షన్
ఇప్పించిండారంటే ఒక నెల అయిందంట.
మీరు తీసుకోనేది ఏడా?
అన్ని ఖాళీ అయింది పోతా.
చూడండి, వీళ్ళకైతే 42,000 పడినంట సంతలో తీసుకోనేదంట. రెండు పళ్ళు అంట, ఇంజక్షన్ అయితే వేయించినారని చెప్తున్నారంట. ఆర్న వాళ్ళు సంతలో అయితే తీసుకోనేది. తరుపు అయితే చాలా బాగుంది. ఈ సమీన్ అనేది గ్యారెంటీ లేదు అని అయితే చెప్తున్నారు. 80,000 జత. చూడండి, అయితే జత అయితే 80,000 చెప్తున్నారు. రెండు అయితే జత అయితే బాగున్నాయి. కొద్దిగా బేరం అయితే ఉంటుంది. అయితే ఫైనల్ రేట్లు కాదు. దూళ్ళు అయితే మంచి జాతి దూళ్ళు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడికైతే మంచి మంచి జాతి దూళ్ళు అయితే వస్తున్నాయి. దూళ్ళు అయితే బాగున్నాయి.
ఏం రేట్ చెప్తున్నారు ఇది?
అదే 45.
ఇది 45. పొల్లు ఏం వేసిందా?
పుల్ల లేదు.
ఇంకా లేదు. ఇంజక్షన్ సెమిన్ ఏమైనా ఇచ్చినారా?
ఏపించాను.
చూడండి, ఇదైతే 45,000 చెప్తున్నారు. సెమిన్ అయితే వేయించినారంట, ఇంకా పొల్లు అయితే ఏం లేదని అయితే చెప్తున్నారు. తరపు అయితే బాగుంది, మంచి జాతి తరపున అయితే చెప్తున్నారు. ఏం రేట్ చెప్తున్నారా?
48. 48.
48. సెమిన్ ఏమైనా వేయించినారా? లేదు ఇంకా. చూడండి, 48,000 చెప్తున్నారు. సెమిన్ అయితే ఇంకా వేయించినారంట. ఇదైతే ఎంత పొడుగుందో చూడండి, అదైతే ఎక్సలెంట్ గా ఉంది. మంచి జాతి అయితే అవుతుంది దూడ ఇది. ఇప్పుడే ఇంత పొడుగుందంటే పెద్ద అయినాకైతే ఇంకా మంచి జాతి ఆవు అయితే అవుతుంది.
ఎంత రేటు?
దూడ అయితే ఎక్సలెంట్ గా ఉంది. చింతామణి సంతకైతే మంచి మంచి జాతి దూడలు అయితే వస్తున్నాయి. ఏం రేట్ చెప్తున్నారు ఇది?
32 అంట. 32.
32.
22 కడితే అయిందన్నాడు.
22. చూడండి, 32,000 చెప్తున్నారు. ఆన్ వాళ్ళే బేరం అయితే చేస్తున్నారు. 32,000 అంటే 22,000 వరకు అయితే అడుగుతున్నారు. వాళ్ళు అయితే ఇచ్చేదని అయితే చెప్తున్నారు. దూడ అయితే మంచి జాతి దూడ.
25.
20 ఫైనల్ 25,000.
25,000.
చూడండి, దూడ అయితే ఫైనల్ 25,000 అంట.
25,000.
దూడైతే బాగుంది, దూడైతే బాగుంది.
1.25 అయింది పెద్ద అయితే.
పెద్ద అయినాకైతే 1,20,000 వరకు అయితే అమ్ముతుంది అయితే చెప్తున్నారు. చూడండి, ఈ పక్క అయితే దూడలు అయితే తీసి కట్టేసి పెట్టినారు. మంచి జాతి దూడలు ఇవంతా. ఇక్కడైతే మార్నింగ్ సంత జరుగుతుంది. ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. మంచి మంచి జాతి దూడలు అయితే వస్తున్నాయి. దూడలు అయితే ఈ విధంగా మార్నింగ్ తీసి అయితే కట్టేసి పెట్టినారు. ఇక్కడికైతే మంచి మంచి జాతి దూడలు అయితే ఉన్నాయి చూడండి. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే chintamani cow market అని సెర్చ్ చేయండి, ఇక్కడికైతే వస్తుంది.